అర్జున చిన్న పోయి దేవో కరుణ విజయ నీదు బాబు. కన్నులందు నీరు కారణమేమో చిన్నబోయి ఉన్నదేమో రన్న విజయానిదువాము. చూడ చూడ కామతికి సోచమాయని దేవెన్నెల వేడిని మది మీకే కలిగిన వారినాయ కమలమును చిన్నబోయి దుర్విరోధి వెంకటాపల్లి నుండు సౌరి సాక్షిగానా పర్వకాలమున రాహు పట్టిన చంద్రుడనగా చిన్నబోయి. అర్జున, ఏమి ఈ తీరునున్నావే సోదరా? మృగశాపమున మన తండ్రి మృతి పొందినప్పుడైనా సోదరా, మృగశాపమున మన తండ్రి మృతి పొందినప్పుడైనా కన్నీరు నుంచవు చిన్నబోవే సోదరా సోదరా. అర్జున, మన తండ్రి గారైనటువంటి పాండు మహారాజు యా శత శృంగ పర్వతము మీద మరణించినప్పుడైనను సరే నీ కన్నుల యందు నీరు కానరాదే సోదరా. వేడి లక్క ఇల్లు వెడలినప్పుడైనా వేడి లక్క ఇల్లు వెడలినప్పుడైనా కందము కుందము కన్నీరు నుంచవే, కందము కుందము కన్నీరు నుంచవే సోదరా. తమ్ముడు అర్జునా, యా కౌరవులు జనని సోదర హితమున మనముల ఆరుగురిని యా వారణావతమున లాక్ష గృహమునందు దక్కము గావించి నిచ్చిన నాడైనను కాస్తైనను నీ మోము వాడలేదే సోదరా. చామాసురలిందాం భిక్షమెత్తినప్పుడైనా వంతనోదవు మోము వాడనీవే. చామాసురలింద భిక్షమెత్తినప్పుడైనా వంతనోదవు నీ మోము వాడనీవే సోదరా. సోదరా, రాజకుమారులమైనటువంటి మనము ఆ ఏకచక్రముల అగ్రహారమున బ్రాహ్మణులింట మాతా భిక్షాం దేహి అని భిక్షమెత్తుకున్నప్పుడైనను కాస్తైనను నీ మోము వాడలేదే సోదరా. ఆది జూదము నాడి ఓడినప్పుడైనా ఆది జూదమాడి ఓడినప్పుడైనా ధీరత్వము విడవు దిగులు పడవే సోదరా సోదరా. ఆ సోదరా. అర్జునా, ఆనాడు యాకు కౌరవుని సభలో
రేపు మళ్ళా గొల్లపల్లి
తమ్ములమైనటువంటి మిమ్మల్ని నలుగురును
వీరేనా?
కట్టుకున్న ఇల్లాలైనటువంటి ద్రౌపదిని జూదమునందు పెట్టి ఓడినప్పుడైనా,
ఓ చూడలే నువ్వా భీముని పత్రిక
సకల సామ్రాజ్యమును రథగత చతురంగ సేనాధిపతులను ఓడినప్పుడైనా
లాస్ట్లో మా యాంజిగడిపోయి ఫోటో తీసుకోలే.
నిన్ను ఈ విధమున చూడలేదే సోదరా అర్జున.
బంగారే.
పరధనము కోరితివా, పరసతులకు ఆశపడితివా, యుద్ధమందున బెక్కడిల్లి పారి వచ్చితివా, పగతులకు వెన్నుచూపే సోదరా అర్జున సోదరా. అర్జున, పరధనమును కోరేవాడవి కాదు, వేరే పర స్త్రీని ఆశించేవాడవు కాదు,
కళాకారులో నలుగురు
భీమచ్చుడమైనటువంటి పేరుగాంచినటువంటి నీవు రణమందు ఎవరికి భయపడేవాడివి కాదు. ఇలా ఉన్నావే ఓ అర్జున,
అన్నయ్య
నీవు ఈ విధమున ఉన్నావు. ఇతన్ని ఎవరినో వెంట పెట్టుకొచ్చావు. సోదరా, ఏమి జరిగినది సోదరా?
అన్నయ్య, దయదన్నగనప్ప గంధర్వుడి తొడక దయదన్నగనప్ప గంధర్వుడి తొడక ఎదుగు తోడవచ్చి పోడముల పడి అవగావ పడతూ ఎడబడి వేడిలా తెలియకాలభయమొదగతిని
అభయమా?
అన్నా ఆ
ఏమంటున్నావు తమ్ముడు?
అభయమిచ్చేది రాజు నీతిలో ఒకటి.
అవునన్నయ్య,
రాజులమైనటువంటి మనము శరణార్థిని అభయమిచ్చి కాపాడుట మన కర్తవ్యమే. అందులోకి ఈ విధంగా చింతిస్తున్నావే.
అది కాదన్నయ్యా, మళ్ళా తర్వాత అభయం ఇచ్చిన తర్వాత అతని అపరాధం ఎవరైనా తెలియకుండా చెప్తున్నారే.
అపరాధి నేనని ఎవరు సోదరా?
మన భావగానే చీకితి పరందామని అపరాధం అనేసి తర్వాత చెప్పబోతున్నాడు అన్నయ్యా.
కృష్ణ దైవమా కృష్ణ, అయ్యో మాధవా, అయ్యో వైకుంఠవాస జన మాధవా గోవిందా. అహర్నిశలు చిన్నతనము నుండి హితుడివై సఖుడివై మిత్రుడివై కంటికి రెప్పవలే కాపాడినటువంటి నీకు మేము ద్రోహము గావించినది.
ఏమి చేయాలన్నయ్య?
సోదరా,
అన్నయ్య
ఎంత దారుణానికి ఒడిగట్టావు. ఓరే దుర్మార్గుడా, నీ ప్రాణము కొరకు దేహ ప్రాణులమైనటువంటి పాండవులకి కృష్ణునికి వైరము కల్పించావు కదరా. ఆడిన మాట తప్పనటువంటి ఈ పాండవేయులకు ఇటువంటి పరిస్థితి కొని తెచ్చావే అర్జునా.
అన్నయ్య,
ఇక ఏమి చేయగలను? ఏదైనా నువ్వు ఆపద కలిగితే బావా కృష్ణ అనేటువంటి వారము, అటువంటి కృష్ణుడితోనే మనకు ఆపద ఉందని తెలిసినా ఇక ఎవరిని వేడుకొనుందుము సోదరా?
అవును,
అర్జున
ఇతనిని రక్షింపవలను శిక్షింపవలను నీవే చెప్పాలన్నయ్య.
సోదరా,
అన్నయ్య,
ఏ విధమునైనను ఇతన్ని రక్షించాలి. ఎందుకంటే
బావగారితో వైరమా?
నీ గుడుకుంటా
అయినా ఏ విధమునైనను ఆడి తప్పుని చంద్రవంశమునందు పుట్టినటువంటి మనము ఈనాడు గంధర్వుణ్ణి విడిచిపెట్టి అతని మరణానికి కారకులయ్యారు పంచ పాండవులని ఈ ఆచంద్రార్థము ఈ లోకులు కాపుల వలె కుహెరా. సోదరా,
అవునన్నయ్య.
తప్పవాలదు తమ్ముడా, ఇచ్చిన మాట తప్పవలదు తమ్ముడా, ఇచ్చిన మాట తప్పవలదు తమ్ముడా, తప్పవలదు మా అప్ప ఇచ్చిన మాట, తప్పవలదు మా అప్ప ఇచ్చిన మాట, తప్పిన అపకీర్తి వచ్చునప్పటికైనా. అర్జునా, ఎంత మాత్రము ఆడి తప్పరాదు. మన తాతలు తండ్రులు ఈ మనము ఇచ్చిన మాట తప్పితే ఎప్పటికైనాను ఆడి తప్పని చంద్రవంశపు రాజులు సైతము ఆడి తప్పారని అపకీర్తి వస్తుంది సోదరా, తప్పకూడదు. ఖగవాహనుని తోట పగగల్గునని కయుని, అన్నయ్య, ఖగవాహనుని తోట పగగల్గునని కయుని, ఇకనాడి పొమ్మా నగరే శత్రువులు విన్నా. ఇచ్చిన మాట ఇచ్చిన మాట తప్పవలదు తమ్ముడా. లోకారాధ్యుడు యా వైకుంఠవాసుడే ఆ మహావిష్ణువు అవతారిగా ఈ ద్వాపరయుగమందు శ్రీకృష్ణుడిగాను రాజమ మౌనీంద్రుల అంశమునందు ఉద్భవించినటువంటి నరుడనే పేరం కలిగినటువంటి అర్జునుడుగాను యా నరనారాయణుడు ఈ ద్వాపర యుగమందు భూభారము పరిమార్పుడు కొరకు కృష్ణార్జునులుగా జన్మించి ఆ కృష్ణుడితో వైరం ఉందని అతనికి భయపడి వెరసి ఈ గంధర్వుణ్ణి గనక విడిచిపెడితే మన సాటి రాజులు, మన సాటి క్షత్రియులు, పాండవులు సైతము ఆడి తప్పారన్నటువంటి అపకీర్తి వద్దు సోదరా. అన్నయ్య, పూని వెంకటంపల్లె పురవాసు సాక్షిగా, పూని వెంకటంపల్లె పురవాసుని సాక్షిగా, ఈ దీనుని బ్రోచిన దేవలోకము కలుగు ఇచ్చిన మాట ఇచ్చిన మాట తప్పవలదు తమ్ముడా. అర్జునా, దీనులను బ్రోచిన ఆ పరంధాముని కృప మనకు కలుగునని మన ముందు పెద్దలు మనకు పలికి ఉన్నారు కదా.
అవునన్నయ్య,
నీట ముంచిన పాల ముంచిన భారం అతనిదే, సర్వాంతర్యామి, సకలము తెలిసినటువంటి వాడు, జగన్నాటక సూత్రధారైనటువంటి శ్రీకృష్ణుడు ఈనాడు ఈ విధమున మనతో ఈ విధమైనటువంటి నాటకం ఆడి ఉండవచ్చునేమో.
అవునవును.
సోదరా, ఎంత మాత్రము ఈ గంధర్వుని విడిచిపెట్టేది లేదు. ఒకవేళ దీనుడైనటువంటి ఈ గంధర్వుణ్ణి కరుణించి ఆ కృష్ణుడు విడిచిపెట్టినా సరే, అట్లా లేదనుకో, యా కృష్ణునితో యుద్ధము చేసైనను అతని చరణాల విందముల చేత గతించి అతని పాదాలు చేరతానే గాని ఆడి తప్పరాదు సోదరా, తప్పరాదు. గంధర్వ,
స్వామి, ఒకవేళ చక్రం వచ్చింది
మా బావగారైనటువంటి
చక్రం కాదు, నీ తలకాయ కాదు.
కృష్ణునితో మాకు వైరము కల్పించావని కించిత్తు బాధతో నిన్ను దూషించాను. అవేమి మనసులో పెట్టుకోమాక. ఈ చక్రం వస్తుంది, నువ్వు భయపడుతున్నావు.
అదే స్వామి, తలకాయ తలకాయ
అర్జున,
అన్నయ్య
తెగిపోతే
ఇతనిని నీ అమ్ముల పొదలో తల్ల క్రిందులుగా వేలాడి తీసిపెట్టు.
అవును,
ఒకవేళ చక్రం వచ్చి పోతే కాలు గుండు.
స్వామి, అప్పుడు ఏం భయం లేదు, ప్రాణం పడిపోతుంది, కాలు పోతే పోండి.
కాలు పోతే చేతులు బాబు.
బంధవా
అవును.
ఎటు దోచదాయ దత్త పాపమేరా, ఎటు దోచదాయ దత్త పాపమేరా, కటకటాయింత కఠినమా మాపై కృష్ణ కృప చూపవా.
చలమేలమామై జాలయు లేదా చలమేలమామై జాలయు లేదా బాలా గోపాల కృష్ణ కృప చూపవా దేవా కరుణామయ కృష్ణ కృప చూపవా. వేదముచ్చిన పాదముచ్చిన భారత పరంధాముడవే పద సోదరా.